సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఏడు వందల డెబ్భై మూడవ నామం మహార్ణవ నిపానవిత్. మహాసముద్రాలను కూడా నీటి తొట్టెలుగా చేయువాడు అనేటువంటి అర్థం దీనికున్నది. అయితే ఇందులో విశేషాన్ని మనం భావించినట్లయితే మహాసముద్రములు అనేవి ఎప్పుడు ఎండనివి, పైగా అనంతంగా అపరిమితంగా ఉంటాయి. ఇక నిపానము అంటే నీటి తొట్టె, అది పరిమితంగా ఉంటుంది. అయితే పరమేశ్వరుని దృష్టిలో మనం చూసినట్లయితే మహాసముద్రములు కూడా ఆయనకి నీటి తొట్టెల వంటివి. మనకైతే మహాసముద్రం అంటే చాలా పెద్దది, మనకి నీటి తొట్టెలు ఎలాంటివో పరమేశ్వరుని మహాసముద్రములు అలాంటివిట. దీన్ని బట్టి ఆయన యొక్క మహావిరాట్ రూపాన్ని మనం భావించినట్లయితే ఈ సముద్ర జలములన్నీ కూడా ఆయనకి చాలా చిన్నవే అని. ఇంకొక అర్థంలో చూసినట్లయితే ప్రళయకాలంలో సముద్రాన్ని కూడా ఎండగడతాడు పరమేశ్వరుడు. ఇది గ్రహించవలసింది. నీటి తొట్టిని ఖాళీ చేయడం చాలా సులభం, కానీ సముద్రాన్ని ఎవరు ఖాళీ చేయలేరు. కానీ పరమేశ్వరుడు మహాసముద్రాలను కూడా నీటి తొట్టులా ఖాళీ చేయిస్తాడట. అంటే వాటిని కూడా శోషింపజేస్తాడు. ఇది దీని యొక్క భావం. ఇందులో మరొక కారుణ్యమయమైనటువంటి అర్థం కూడా ఉన్నది, దాన్ని భావిద్దాం. మహార్ణవం అంటే గొప్ప సముద్రము, దరీదాపు తెలియనటువంటి లోతైన సముద్రము. అది ఏది అంటే సంసారమే. ఈ సంసారాన్ని మహాసాగరం అంటాం. దీన్ని దాటడం మహాకష్టం, దీన్ని తొలగించడం మహాకష్టం. దీనిలో పడి దీనిలో కొట్టుకుపోతూ దరీదాపు కానకుండా జీవుడు వేదన పడుతున్నాడు. కానీ పరమేశ్వరుడు కారుణ్యం ఉంటే ఈ సంసార సముద్రం నీటి తొట్టంత అయిపోతుంది, అంటే పరిమితం అయిపోతుంది. సులభంగా దాన్ని ఎండగట్టిస్తాడు. సంసార సాగరాన్ని కూడా ఆయన శుష్కింపజేసి జీవుణ్ణి తరింపజేయగలడు. ఏడు వందల డెబ్భై నాలుగవ నామం మూలం. దీని నమస్కారంలో మూలాయ నమః అని అంటారు. మహార్ణవ నిపాన విధేయ నమః నమస్కరించుకుని మూలాయ నమః ఈ నామంతో పరమేశ్వరుని నమస్కరిస్తున్నాం. మూలమైన వాడు, ఈ ఒక్క మాట చాలు ఈశ్వరతత్వం ఏంటో చెప్పడానికి. మూలం దేనికి మూలం? అన్నిటికీ మూలం అతడే. అన్నిటికీ మూలమైన వాడు అనగా ప్రధానమైన వాడు అని అర్థము. అనగా సర్వజగతికి మూలమైన వాడు. మూలం అన్నప్పుడు ప్రధానం అనే భావమే ఇందులో ఉన్నది. ఇతడే ప్రధానమైన వాడు, సర్వజగతికి ప్రధానమైనటువంటి వాడు. ప్రధానమైన దాన్ని ఉపాసిస్తాం కనుక సర్వజగత్ ప్రధానుడు పరమాత్మ. అసలు వృక్షానికంతరికి మూలము నుండే శక్తి లభిస్తున్నది, ప్రపంచానికంతరికి పరమేశ్వరుడే శక్తినిస్తున్నాడు. పైగా మూలమే వృక్ష రూపంలో విస్తరించింది, అలాగే పరమేశ్వరుడే ప్రపంచ రూపంలో విస్తరించాడు. కనుక మూలం అనే మాటను ఆధారం చేసుకుని ఈశ్వరతత్వాన్ని మొత్తం మనం ఆవిష్కరించుకోవచ్చు ఇందులో. అందుకు మూలాయ నమః నమస్కారం చేసుకుని ఏడు వందల డెబ్భై ఐదవ నామం విశాలహ.
ఇక్కడ విశాలాయ నమః అని అర్థం. ఇక్కడ మూలం విశాల రెండు చూసినట్లయితే వృక్షం చాలా విశాలంగా ఉంటుంది, మూలం చాలా సూక్ష్మంగా ఉంటుంది. కనుక ప్రధానమైన సూక్ష్మరూపుడు అతడే, విస్తారమైన స్థూల రూపమైన ప్రపంచము అతడే. అందుకే విశాలాయ నమః. ఈ భావమే మనకి దక్షిణామూర్తి మర్రి చెట్టు మొదట్లో కూర్చోవడం అనే దానిలో కనబడుతుంది. ఆయన ఎక్కడున్నాడయ్యా అంటే వటమూల నివాసిని అంటారు. వటమూలంలో ఉన్నట్ట. అసలు పెద్ద మర్రి చెట్టుకి మూలం కనుక్కోవడం మహా కష్టం. ఎందుకంటే రకరకాల ఊడలతో అది విస్తరిస్తుంది. ఏ దేని నుంచి ఏది వచ్చిందో మనం చెప్పలేం. ఆ ఊడ నుంచి మరో చెట్టులో అలా విస్తరించుకుపోతుంది. ఈ ప్రపంచం కూడా అలా విస్తరిల్లినటువంటి ఒక మహావట వృక్షమే. మరి దీనికి మూలం ఏంటి అంటే ఒకచోట ఆయన కూర్చున్నట్ట, అదే మూలం. అంటే అర్థం ఏంటి? ప్రపంచానికి ఆయనే మూలము, అంతుపట్టని ప్రపంచానికి ఆ పరమాత్మయే మూలం. పైగా అంతుపట్టని ప్రపంచంగా విస్తరించిన వాడు అతడే. దీన్ని బట్టి సూక్ష్మము అతడే, స్థూలము అతడే, రెండింటి యందు ఉన్న ప్రధానము అతడే అనే భావం ఈ రెండు నామాల్లో ఉన్న మూలం విశాలహ కనుక విస్తరించువాడు అన్నది. ఇక అటు తర్వాత ఏడు వందల డెబ్భై ఆరవ నామం అమృతః. ఇది అత్యంత ప్రధానమైన నామం ఈ వరుసలో. అమృతాయ నమః అని నమస్కరించుకోవాలి. ఇక్కడ అమృతః అన్నప్పుడు ఈశ్వరుని యొక్క మృత్యుంజయ తత్వమంతా ఇందులో నిక్షిప్తం చేయబడింది. పైగా పరమేశ్వరుని స్వరూపంలో అమృత స్వరూపం ఒకటి శాస్త్రములందు వర్ణించబడుతున్నది. ఆయనకు అమృతేశ్వరుడు అని పేరున్నది శాస్త్రములో. అందుకు అమృతాయ నమః అన్నప్పుడు అమృతేశ్వర స్వరూపాన్ని భావించాలి. పైగా ఇక్కడ మంత్రం కూడా మనకి శాస్త్రంలో లభిస్తూ ఉన్నది. ఆ మంత్రంతో కానీ జపిస్తే అదే మహామృత్యుంజయ మంత్రం. అది అమృతము శివతత్వము, శివతత్వమే ఒక అమృతము. అందుకే శివునికి మృత్యుంజయుడు అని పేరున్నది. సృష్టిలో అన్నీ మృత్యుబద్ధములే, పరమేశ్వరుడు ఒక్కడే మృత్యుంజయుడు, ఇది తెలుసుకోవాలి. మృత్యువు అంటే పరిమితి కలిగిందే మృత్యువు. సృష్టిలో మనం చిన్న గడ్డి పరక మొదలుకుని బ్రహ్మదేవుని వరకు అందరూ కాలబద్ధులే, అంటే మృత్యుబద్ధులే. ఈ బ్రహ్మాదులు ఈ కాలము కూడా ఈశ్వరాధీనములు, ఆయన కాలాతీతుడు. అందుకే ఆయన ఒక్కడే మృత్యుంజయుడు, అమృతేశ్వరుడు. అమృతము అంటే శాశ్వతమైనదే అని ఒక అర్థము, ఆనంద స్వరూపుడని మరొక అర్థము, రెండున్నాయి ఇక్కడ. శాశ్వతము, ఆనందము, ఇదే అమృతము యొక్క లక్షణం. మనం ఏదైనా రుచికరమైనది తాగి లేదా తిని ఆనందించేటప్పుడు అమృతంలా ఉందండి అంటాం. అంటే అర్థం ఏంటి? ఆనందంగా అనిపించడాన్ని అమృతం. పైగా ఏది పుచ్చుకుంటూ ఉంటే తృప్తి కలుగుతూ ఉంటుందో అది అమృతం. కనుక నిత్య తృప్తి, ఆనందము, శాశ్వతత్వము, ఇదే అమృతత్వము అంటే. ఇంత భావం ఉన్నది. ఈ అమృతత్వ స్థితి లోకంలో దేనిలోనూ లేదు. అప్పటికేదో హాయి అనిపిస్తుంది కానీ ఎప్పుడూ హాయి అనేది ప్రపంచంలో ఏదీ లేదు. ఎప్పుడూ ఆనందకరమైన వస్తువు కేవలం పరమాత్మ మాత్రమే. అందుకే పరమాత్మయే అమృత స్వరూపుడు, ఆయనే మృత్యుంజయుడు, ఆయన అమృతేశ్వరుడు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా దీన్ని జపించుకోవచ్చు, ధ్యానించుకోవచ్చు. కేవలం ఈ రూపాన్ని ధ్యానించి ఈ మంత్రాన్ని పఠిస్తే చాలు, అమృతత్వ ప్రాప్తి లభిస్తున్నది. ఇహంలో దుఃఖం లేని ఆనందం లభిస్తుంది, పరంలో కైవల్యం లభిస్తుంది. ఆరోగ్యానికి, ఆనందానికి, కైవల్యానికి ముఖ్యకారకుడైనటువంటి అమృతేశ్వరునికి నమస్కరిస్తూ శ్రీ అమృతేశ్వరాయ నమః శివాయ.